ఈరోజు అసెంబ్లీలో సుదీర్ఘ చర్చ ద్వారా కాంగ్రెస్ పార్టీ ఏం సాధించింది, గత ప్రభుత్వాన్ని దోషిగా నిరూపించిందా? ఈ అంశానికి సంబంధించి మనతో పాటు డోర్నకల్ ఎమ్మెల్యే ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఎలా అనిపిస్తుంది ఏంటి ఈరోజు ఏం తేల్చింది కాంగ్రెస్ పార్టీ, మీరేమంటారు?
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం పోరాడిన సంగతి యావత్తు తెలంగాణ ప్రజానీకానికి తెలిసిందే. అయితే గోదావరి జలాల్లో వచ్చే మనకు వచ్చే ఒక ఎనభై టీఎంసీల వాటా కోసం కేసీఆర్ గారు జగన్తో లాలూచిపడి, జగన్తో కుమ్మక్కై కృష్ణా జలాలు ఐదు వందల టీఎంసీల జలాల్ని అటు ఆంధ్ర కట్టబెట్టిండు. ఎనిమిది టీఎంసీలు శ్రీశైలం నుంచి సాగర్కు రోజు నీళ్లు పోయే పరిస్థితి ఉంటే అంతే వాటా ఎనిమిది టీఎంసీలు మరి పోతిరెడ్డిపాడు ద్వారా మరి రాయలసీమకు తరలిపోతున్న సంగతి ఈరోజు వాస్తవాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు తెలియజేయడం జరిగింది. ఇదంతా ఈ నాలుగు వే నాలుగు వేల మరి క్యూసెక్కులు గతంలో నీ వాటా పోతుంటే ఈరోజు దాదాపు రోజుకి మరి తొంభై రెండు వేల క్యూసెక్కుల నీళ్లు కిందికి ఆంధ్రాకు తరలిపోతూ ఉంది.
కొంచెం కొంచెం వెన వెనక్కి
ఈ కుట్రకు భాగం భాగస్వామి మరి ప్రధాన సూత్రధారి కేసీఆర్ గారు మాత్రమే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. నీళ్లు నీళ్లు మన జలాలు మన రావాల్సిన వాటాను రానివ్వకుండా దక్షిణ తెలంగాణ ఈరోజు ఎడారిగా మారే మారే పరిస్థితి ఈ తెలంగాణలో ఏర్పడ్డది.
రామచంద్ర నాయక్ గారు, కేసీఆర్ ఎలా సూత్రధారి, కేసీఆర్ ఎలా పాత్రధారి, ఎలా అవుతారు మీరు చెప్పేది?
జగన్తోని కేసీఆర్ గారు రహస్య సమావేశాలు జరిగింది చర్చ మన మీడియా ద్వారా అందరూ చూసిందే. రోజా గారి ఆంధ్ర పులుసు, చేపల పులుసు కోసం మరి వారు మన కృష్ణా జలాలని తాకట్టు పెట్టిన నిజాలు మీడియా ద్వారా చూసిందే.
కాదు కాదు, మీ మీ అధినాయకుడు మీరు చేపల పులుసు అంటున్నారు, ఏంటి చేపల పులుసు స్టోరీ ఏంటి?
చేపల పులుసు సంగతి మరి కేసీఆర్ గారు రోజా గారి మరి బ్రహ్మాండమైన నలభై రకాల వంటలు తిన్న రోజు అది అందరి మీడియా ద్వారా ప్రజలకు తెలిసిన విషయమే. దాంట్లో కేవలం ఆ రోజు మన కృష్ణా జలాలు మనకు రావాల్సిన వాటా గురించి పది సంవత్సరాలు ఏనాడు కేసీఆర్ గారు ప్రశ్నించలేదు. అటు ట్రిబ్యునల్ని కానీ అటు కేంద్ర జలశక్తిని కానీ ఎవరిని వాళ్ళు ప్రశ్నించకుండా జలాల్ని తరలి తరలి తరలిపోయే విధంగా నిద్రపోయి ఫామ్ హౌస్లో నిద్రపోయి ఈరోజు తెలంగాణ మరి ఎడారికి కా కావడానికి కారకులైనని చెప్పేసి మేము ఈరోజు ప్రజెంటేషన్లో స్పష్టంగా చెప్తూనే ఉన్నాం.
మీరు ఆయన ఏ స్థాయిలో అయితే కేసీఆర్ని విమర్శిస్తున్నారో గత ప్రభుత్వాన్ని, అంతే స్థాయిలో ప్రతిపక్ష పార్టీ కూడా హరీష్ రావు కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. వారి దగ్గర ఉన్న ఆధారాలు కానీ వీడియోస్ కానీ మీడియా ముందు రిలీజ్ చేశారు. ఎవరు దోషులు ఇంతకీ? తెలంగాణకి అన్యాయం చేసింది ఎవరు?
హరీష్ రావు గారు కేవలం తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకో వంద అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేసిండు. మేము ఆడిపోయి ఈ విధంగా ప్రజెంట్ చేసినాం, ఇక్కడ ప్రజెంట్ చేసినాం, ఈ విధంగా ఇవి కాకమ్మ కబుర్లు చెప్తా ఉన్నారు. హరీష్ రావు గారికి మేము ఒక్కటే నువ్వు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడే నాటికి ఆంధ్రాకు తరలి వెళ్ళిన వాటర్ ఎంత, తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లేదంటే పోతిరెడ్డిపాడు ద్వారా పోతున్న జలాలు ఎంత, ఒకసారి వాస్తవాలు మీరు తెలియండి. వాస్తవాలు తెలుసుకున్న తర్వాత, నిజాలు తెలిసిన తర్వాత వాటిని కప్పిపుచ్చడానికి మీరు ఎన్ని అబద్ధాలు ఆడినా అది నిజాలు కావు అని చెప్పి తెలియజేస్తున్నా.
ఇక్కడతో కొలుక్కు వచ్చినట్టేనా? నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఈ ఏదైతే ఈరోజు తెలంగాణకు అన్యాయం జరిగింది సాగునీటి ప్రాజెక్టుల ద్వారా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటుంది, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
నీటి ప్రాజెక్టుల పేరుతో కేసీఆర్ ప్రభుత్వం చేసిన అవినీతిని తప్పకుండా బయటకు తీస్తాం. మేడి పండు లాంటి మేడిగడ్డలో చేసిన అవినీతి, అదేవిధంగా మన పాలమూరు రంగారెడ్డి దిండి, అదేవిధంగా నక్కలగండి ఇలాంటి ప్రాజెక్టులలో వారు చేసిన అవినీతి బయట తీసి వారి వారి దగ్గర నుంచి తప్పకుండా రికవరీ చేసేదాకా మా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది.
రేపు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేసింది. ఏదైతే ఇప్పటివరకు మీరు అసెంబ్లీలో లేవనెత్తారో అవన్నీ కూడా రేపు టార్గెట్ చేయబోతున్నారు కేసీఆర్. ఏంటి మీ సమాధానం ఏంటి?
కేసీఆర్ తన బ్లడ్ గ్రూపే అబద్ధం, మాట్లాడితే అబద్ధం. పద్నాలుగు సంవత్సరాలు అబద్ధాలతోనే ఉద్యమం నడిపించారు. విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఉద్యమాలు సాగిస్తే తెలంగాణ నేనే తెచ్చుకున్నా అని చెప్పి అబద్ధం ఆడి, సావు నోట్లో తలకాయ పెట్టినా అని అబద్ధం ఆడి పది సంవత్సరాలు మన తెలంగాణ నిధుల్ని కొల్లగొట్టిండు. మన నియామకాలు కాలేదు, మరి ఆస్తుల్ని తన కుటుంబాన్ని కట్టబెట్టిండు. ఈరోజు మీరు నల్గొండకు పోయి అబద్ధాలు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. నల్లగొండ రెండు పార్లమెంట్లే కాదు, తెలంగాణలో ఉన్న పది మొత్తం పదిహేడులో పదిహేను పార్లమెంట్లు రేపు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. మీ టీఆర్ఎస్ పార్టీ ఖతం క్లోజ్ అయ్యే పరిస్థితి దగ్గరలోనే ఉంది.
మీ మీరు విన్నారా, హరీష్ రావు అన్నారు ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడంటే ఆ రోజు కేసీఆర్ ప్రాణత్యాగానికి సిద్ధమవడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, ఆయన సీఎం అవ్వగలిగాడు. లేదంటే రేవంత్ రెడ్డి ఎక్కడ, ఈ రాష్ట్రం ఎక్కడ అనేది నిజంగా బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు చేస్తున్న ప్రధాన కామెంట్. మీరేంటి ఏమంటారు?
హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కే కవిత గారు మాట్లాడే మాటలు చాలా తీయగా అబద్ధాలని నిజంగా నిజంగా చెప్పడానికి వాళ్ళు చాలా దిట్ట. ముఖ్యంగా సావు నోట్లో తలకాయ పెట్టిన అంటున్న కేసీఆర్ గారు ఆ రోజు పార్లమెంట్ హాల్లో బిల్లు పాస్ అయినప్పుడు పార్లమెంట్ హాల్లో ఉన్నాడా? పోనీ గత పది సంవత్సరాలు ఎప్పుడన్నా సెక్రటరియట్కి వచ్చిండా? ఫామ్ హౌస్లో కూర్చొని పరిపాలన చేసిండు. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక బీహార్ లాగానో శ్రీలంక లాగానో మారుద్దామని చూసిండు. కర్మగాలి మొన్న కనుక కేసీఆర్ ప్రభుత్వం వచ్చి ఉంటే ఈ పార్టీకి నిత్యావసరాల రేట్లు, బస్ ఛార్జ్ రేట్లు, కరెంట్ రేట్లు, హౌస్ ట్యాక్స్లు అన్నీ పెరిగి తెలంగాణ ఆస్తుల్ని అమ్మేసి మొత్తం కొల్లగొట్టేసే పరిస్థితి.
మీరు ఆయనకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వరు, ఇక్కడ పూర్తి స్థాయిలో చెప్పే అవకాశం ఇవ్వరు అని చెప్పి ఆయన రావట్లేదా అసెంబ్లీకి? ఎందుకు రావట్లేదు కేసీఆర్ అని మీకు అనిపిస్తుంది?
కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక పార్టీ. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ లాగా సభల నుండి సభ్యుల్ని బయట పంపించే కుట్రలు చేయట్లేదు. వారు మాట్లాడినంత సమయం మాట్లాడే అవకాశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తా అంటున్నా కానీ వారు రాకపోవడానికి వారి అసమర్థత లేదంటే తన తప్పులను కప్పిపుచ్చుకోవడం తప్ప రెండోది లేదు. ఇప్పటికైనా కేసీఆర్ గారు మీలో నిబద్ధత కానీ నిజాయితీ కానీ ఉంటే మీరు రండి, చర్చలకు రండి, మేడిగడ్డలో జరిగిన అవినీతి మీద మీరు మాట్లాడండి, కృష్ణా జలాల్లో జరిగిన మరి దోపిడీ, ధ్వంసం, విధ్వంసాన్ని గురించి మాట్లాడండి.
Thank you అండి.
Thank you.
మొత్తానికైతే ఇప్పటికైనా కేసీఆర్ ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలకు రావాలి, లేదంటే పూర్తి స్థాయిలో ఎక్కడైతే అవినీతి జరిగింది అని చెప్పి ఆరోపణలు వస్తున్నాయో దానికి సమాధానం చెప్పాలి. అంతే తప్ప నేను తెలంగాణ సాధించాను, ఈరోజు నా వల్ల ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి ఇలా బోటకు మాటలు అయితే చెప్పొద్దని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ MLA Ramachandra Naik అంటారు. శేష దేశం అసెంబ్లీ, హైదరాబాద్.